సోదరి సోదరులారా, జనగామ పట్టణం సందర్భంగా సిపిఎం పార్టీ ఈ నెల సోమవారం ఆరో తారీఖున ఇండ్లు ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి జనగామ కలెక్టరేట్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నాకు యావత్ ప్రజానికం అంతా కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిపిఎం జనగామ పట్టణ కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. సోదరి సోదరులారా, జనగామ పట్టణంలో జిల్లాలో అర్హులైనటువంటి పేదలు వెయ్యిల మందిలో ఉన్నారు. ఈ పది సంవత్సరాల కాలంలో ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వనటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. దాంతోపాటు జనగామ పట్టణంలో ముప్పై వార్డులు ఉన్నాయి. ముప్పై వార్డులకు సంబంధించినటువంటిది పదకొండు నెలలుగా పదకొండు సంవత్సరాలుగా ఒక్క డబుల్ బెడ్రూమ్ అంటే ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా జనగామ పట్టణంలో ఇవ్వలేదు. కాబట్టి జనగామ పట్టణంలో ముప్పై వార్డులలో ఉన్నటువంటి అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు మీరందరూ కూడా ఆరో తారీఖు రోజు జరిగేటువంటి ఈ ధర్నాను జయప్రదం చేయాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు జనగామ పట్టణం సంబంధించినటువంటిది పెన్షన్ లేవు, కొత్త పెన్షన్ లేవు, వికలాంగుల పెన్షన్ లేవు. కాబట్టి పెన్షన్లు, ఇండ్లు, ఇండ్ల స్థలాల విషయమై పెద్ద ఎత్తున ఆరవ తారీఖు రోజు పదకొండు గంటలకు జనగామ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నాకు ప్రజలందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జిందాబాద్, జిందాబాద్, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, జిందాబాద్, జిందాబాద్. ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వాలి, ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వాలి, అర్హులైన వాళ్ళందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలు, ఇందిరమ్మ లబ్ధిదారులందరికీ ఇండ్ల స్థలాలు, ఇందిరమ్మ లబ్ధిదారులందరికీ ఇండ్ల స్థలాలు.